పార్లమెంటు సాక్షిగా రాజ్యాంగాన్ని రచించిన బాబాసాహెబ్ అంబేద్కర్ ను అవమానించిన కేంద్ర మంత్రి అమిత్ షా రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ధర్నా నిర్వహించారు. లాడ్జి సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద జరిగిన ఈ ధర్నా కార్యక్రమానికి ఏఐసిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ గణేష్ యాదవ్, జిల్లా వ్యవహారాల ఇన్ఛార్జ్ శ్రీపతి ప్రకాష్ రావులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో అంబేద్కర్ ను అవమానించిన బీజేపీని రాష్ట్రంలో అధికార ప్రతిపక్ష పార్టీలు పల్లెత్తు మాట అనలేని నిస్సహాయ స్థితిలో ఉండటం చాలా దురదృష్టకరమని వారు పేర్కొన్నారు. కేంద్ర మంత్రిపై చర్యలు తీసుకునే వరకు కాంగ్రెస్ పార్టీ వివిధ రూపాల్లో నిరసన తెలుపుతూనే ఉందని వారు స్పష్టం చేశారు. ఈ ధర్నా కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు చిలక విజయ్ కుమార్, మాజీ ఎమ్మెల్యే మస్తాన్ వలీ, నగర అధ్యక్షులు లింగంశెట్టి ఈశ్వరరావు, జిల్లా ప్రధాన కార్యదర్శి సునీల్, డాక్టర్ జాన్ బాబు హాజరయ్యారు.
जिस तरह पार्लियामेंट में हमारे परम पूज्य डॉक्टर बाबा साहेब अम्बेडकर जी के बारे में जिस तरीके का उन्होंने एक बयान दिया, उस बयान का कड़ी तरीके से निंदा करते हुए बीजेपी के जो ये सोच विचार है बाबा साहब के बारे में, उसको ये उनका बयान दर्शाता है कि बाबा साहब के बारे में लोग क्या सोचते हैं। और कांग्रेस पार्टी जो हमेशा संविधान को मानती रहती है और हमारे बाबा साहब अम्बेडकर जी को मानते रहती है, हम ये अपमान को नहीं सहेंगे। इसके तहत पूरे देश के अंदर एक आंदोलन तैयार किया गया है, जिसके तहत आज यहाँ गुंटूर में हमारे
తో భారతదేశం మొత్తాన్ని ఏకం చేసే క్రమంలో కాంగ్రెస్ పార్టీ ఒక గొప్ప కార్యక్రమానికి చుట్టింది. దాంట్లో భాగంగా ఏదైతే రాజ్యసభలో అమిత్ షా గారు అంబేద్కర్ గారిని అవమానిస్తూ ఈ దేశ ప్రజల్ని, ఈ దేశంలో అవలంబిస్తున్నటువంటి రాజ్యాంగాన్ని అమిత్ షా గారు మరి అవమానపరిచాడో వారు క్షమాపణలు చెప్పి కేంద్ర మంత్రి పదవి నుంచి అమిత్ షా గారిని బర్తరఫ్ చేయాలని చెప్పని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ, ఈ కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఏదైతే ఉందో జనసేన, బీజేపీ, టీడీపీ ఏమాత్రం రాజ్యాంగం మీద గౌరవం ఉన్నా, ఏమాత్రం దళిత బడుగు బలహీన
నేనేం చెప్పలే కానీ మీరు చెప్పింది మీకు ట్రాన్స్లేట్ చేస్తా. ఇవాళ చంద్రబాబు నాయుడు, జనసేన, పవన్ కళ్యాణ్, బీజేపీ ఒకటిగా ఉంది, అవునా కాదా? జగన్మోహన్ రెడ్డి ఒక పార్టీ చెబుతున్నాడు. వీళ్ళు నలుగురు కూడా ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి అవమానం జరిగింది, పార్లమెంట్ సాక్షిగా జరిగింది. పార్లమెంట్ అంటే ఏంటి? దేవాలయం. భారతదేశ భారత జాతి సమస్యలు చర్చించుకొని భవిష్యత్తులో మంచి దేశాన్ని తయారు చేయడానికి పార్లమెంట్ వేదిక. ఆ వేదిక సాక్షిగా ఒక దేశ ద్రోహిగా ముద్రపడి గతంలో ఇవాళ కేంద్ర
ఇక్కడ కూటమి ప్రభుత్వం అని చెప్పి మీ అందరికీ మనందరికీ తెలిసింది. రాజ్యాంగాన్ని మరి మార్చకుండా ప్రజలకు సరైన తీర్పు ఇచ్చారు. ఆ రాజ్యాంగం మార్పు దాంట్లోనే బాబాసాహెబ్ అంబేద్కర్ని అవమానపరుచని చెప్పని మరి ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ అవమానాన్ని మరి ఖండించాల్సిన అవసరం ఉంది. అమిత్ షా రాజీనామా చేయాలి. అమిత్ షా తక్షణ రాజీనామా చేసి దేశానికి అంబేద్కర్ క్షమాపణ చెప్పాలని చెప్పని కోరుకుంటున్నాను.
అఖిల భారత కాంగ్రెస్ పార్టీ సెక్రటరీ ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జికి అయినటువంటి మరి గణేష్ యాదవ్ గారు మరి మన నెల్లూరు గుంటూరు పట్టణానికి విచ్చేయడం చాలా సంతోషకరమైన విషయం. కానీ ఈనాడు ఎన్డీఏ ప్రభుత్వం దుర్మార్గంగా మరి భారత రాజ్యాంగ నిర్మాత ఈరోజు సుభిక్షంగా ఈ రోజున మరి పరిపాలన జరుగుతూ ఉందనంటే మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం తప్ప మరి ఒకటి కాదు. అలాంటి పరిస్థితుల్లో మరి.
రాజ్యాంగం లేనిదే మరి అమిత్ షా లేడు, మోడీ కూడా లేడు. మరి అటువంటి రాజ్యాంగాన్ని మరి రూపుమాపాలని చూస్తున్నారంటే మరి దేశ ద్రోహం కింద పరిగణించాలి దీన్ని. కారణం ఒక నేరస్తులు అంటే తెలుసు మీకు, అమిత్ షా ఒక నేరపూరిత స్వభావం కలిగిన వ్యక్తి అమిత్ షా. మరి అటువంటి వ్యక్తి మరి ఈరోజు హోంమంత్రి అయ్యాడంటే మరి దేశాన్ని కూడా నేర సామ్రాజ్యాల ఆలోచన కలిగి ఈరోజు మరి రాజ్యాంగాన్ని దొంగల దొక్కాలని, రాజ్యాంగం రచించిన అంబేద్కర్ గారినే మరి ఆయన రూపుమాపాలని, రాజ్యాంగం లేకుండా చేయాలని, అంబేద్కర్ మర్చిపోవాలని, అంబేద్కర్ అని దేవుడు అంటున్నాడంటే మరి ఈరోజు మరి ఆ మనిషి మరి ఆయన స్వభావం చూస్తే ఎంత నీచమైన స్వభావమో. కాబట్టి అలాంటి వ్యక్తి మరి దేశంలో ఫస్ట్ ఎంపీగా రాజీనామా చేయాలి, మోడీ ఆయన్ని మంత్రిగా బర్తరఫ్ చేయాలి. మళ్ళీ ఇటువంటి వ్యక్తి మరి దేశద్రోహులు అంటారు కదా, దేశద్రోహం కింద కొంతమంది బహిష్కరిస్తారు. కాబట్టి అమిత్ షా కూడా దేశద్రోహం కింద ఈయన దేశం బహిష్కరించాలని కోరుకుంటున్నాం.
మరి భారతదేశంలో ఇద్దరు మహనీయులు ఉన్నారు. సంఘ సంస్కర్తలు కావచ్చు, జాతీయ నాయకులు కావచ్చు, వారి చరిత్రను తుడిపేయడం మాత్రం ఈ సృష్టి ఉన్నంత కాలం గాంధీజీ కానీ డాక్టర్ అంబేద్కర్ కానీ వారి చరిత్రను ఎవ్వరు కూడా తుడిచివేయలేరు. వారు మహనీయులు. ప్రధానమంత్రి పదవి చేపట్టకపోయినప్పటికీ ఈ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు సుభిక్షంగా జీవించాలంటే ఏమి చేయాలనేది.